అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీలో ఎవరైతే ఒక పెద్ద ల్యాండ్ కోసం చూస్తున్నారో, అది కూడా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వారికి ఇది మంచి అవకాశం అన్నమాట అండి. ఇది యాభై ఎనిమిది సెంట్ల ల్యాండ్ మనకి ఇప్పుడు కేవలం యాభై ఏడు లక్షల యాభై ఎనిమిది వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందనమాట. ఇటు బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది యాభై ఎనిమిది సెంట్ల ల్యాండ్ అనమాట అండి. సో ఇది మనం గజాల్లో చూసుకుంటే రెండు వేల ఎనిమిది వందల ఏడు గజాలు అన్నమాట అండి. సో చూస్తున్నారు కదండి ఈ ల్యాండ్ అనమాట. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చింది. ల్యాండ్ మరియు పౌల్ట్రీ ఫామ్ షెడ్స్ తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. స్థలం ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా పదకొండు కిలోమీటర్ దూరం వస్తుందండి. నల్లపాడు ప్రైమ్ లొకేషన్ పేరేచర్ల విలేజ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో గుంటూరు నరసరావుపేట నేషనల్ హైవేకి కేవలం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో పేరేచర్ల విలేజ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో చూడొచ్చు, ఇప్పుడు మనకి మొత్తంగా ఇది రెండు వేల ఎనిమిది వందల ఏడు గజాల ల్యాండ్ అనమాట. సో మనకి ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది గజం వాల్యూ సుమారుగా ఆరు వేల నుంచి ఎనిమిది వేల దాకా ఉందండి. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం రెండు వేల యాభై రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో సెంటు వాల్యూ చూసుకుంటే మనకి కేవలం లక్ష రూపాయలు కూడా పడలేదన్నమాట అండి. సో మనకి ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. సో మనకి రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనేది యాభై ఏడు లక్షల యాభై ఎనిమిది వేల ఐదు వందలు అనమాట అండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుద్ది అనమాట. ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్ అనేది పెరిగిద్ది అనమాట అండి. అది మనకి యాభై ఎనిమిది లక్షలు అవ్వచ్చు, యాభై తొమ్మిది లక్షలు అవ్వచ్చు, అరవై లక్షల వరకు కూడా వెళ్ళొచ్చు అండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఒకసారి చూడండి ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ ఏర్పాటు అనేది చేస్తాం అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.